హాయ్ అండి. నేను నాటుకోడి వేపుడు చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను. ఒక స్పూన్నర అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను తీసుకున్నది హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ అండి, అంతే చికెను. ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకున్నాను. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అలా ఉప్పు సరిపోతుంది. ఒక స్పూనున్నర మసాలా పొడి వేసానండి. మసాలా పొడి ఎలా చేసానో చూపిస్తాను. కారం వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అలా కారం వేసుకోవాలి. ఈ మసాలా అంతా మంచిగా కలిపి పెట్టుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న నాటుకోడి అండి ఇది. మొత్తం ఇదంతా మసాలా ఈవెన్గా కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు అలా వచ్చినప్పుడు అండి ఇలా చేసేసుకోవచ్చు. మామూలు బాయిలర్ కోడి కూడా ఇలా చేసుకోవచ్చండి, బాగుంటుంది. చూసి మనము ఉడికించుకోవాలన్నమాట. నాటుకోడి అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. మామూలు బాయిలర్ కోడి అయితే అండి ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఈ చికెన్ పీసెస్కి మసాలా అంతా మంచిగా పట్టించేయాలి. ఒకసారి మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. ఇలా మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక కుక్కర్ తీసుకుని దానిలో ఒక 2 స్పూన్ల అలా ఆయిల్ వేసుకుని ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ కంపల్సరీ వేసుకోవాలండి. ఉల్లిపాయతోనే మనకి టేస్ట్ వస్తుంది. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి, లేకపోతే తీయగా ఉంటుందండి ఫ్రై. ఒక హాఫ్ స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. బాగా కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇదే మసాలా నేను మిక్సీ చేసేసానండి. ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ షాజీరా, ఒక 3 అలా యాలకులు, 5-6 లవంగాలు, కొంచెము కొబ్బరి అండి. ఇది మిక్సీ చేసి ఫస్ట్ కలిపాను, బౌల్లో కలిపాను చూడండి. ఇదే మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ అలా గసగసాలు వేసుకోవాలి.
ఇవి బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఉల్లిపాయలు ఇది వేసేసుకోవాలండి. మనం మసాలా అది కలిపి పెట్టిన చికెన్ వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మళ్ళీ మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఒక కేజీ అయినా 2 కేజీలైనా ఇలా చేసేసుకోవచ్చు. మన కుక్కరు మూత పెట్టేస్తే అండి వాటర్ బయటకు వచ్చేస్తాయి. సిమ్లో పెట్టేస్తే అది కూడా నీరు వచ్చేసింది. కొంచెం 2 మినిట్స్ అలా ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసండి. నేనైతే 4 విజిల్స్ వేయించాను. లేతగానే ఉందండి ఇది. ముదురుదైతే ఒక ఎక్కువే వేయించుకోవాలండి దాన్ని బట్టి. 4 విజిల్స్కి మంచిగానే ఉడికిపోయింది. మీరు బాగా నీరు ఇంకిపోయిన తర్వాత విజిల్ పెట్టుకుంటే అండి కొద్దిగా వాటర్ వేసుకుని విజిల్ పెట్టుకోండి. ఇది వేరే బాండీలో తీసేసుకోవాలి మనం. మామూలు నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఏదైనా మందపాటి గిన్నెలో తీసుకుని ఈ వాటర్ దగ్గరికి ఇంకిపోయేటట్టు కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నా అండి. వాటర్ అంతా ఇలా డ్రై అయిపోయేటట్టు దానిలో ఉన్న మసాలా అంతా ఇలా దగ్గరికి వచ్చేసేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నీరు పోసేసుకోకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసుకున్నట్టు నేను అసలు వాటరే వేయలేదు, ఆ నీరుతోనే విజిల్ వేయించేసాను. కొంచెం కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నిమ్మరసం పిండుకోవాలి లాస్ట్లో. దించేసిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి.
ఒకసారి మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. Thank you.